గతంలో three gorges dam నిర్మించి ప్రపంచ రికార్డు నమోదు చేసిన చైనా ఇప్పుడు దానికన్నా మరింతో పెద్దదైనటువంటి డ్యామ్ నిర్మాణానికి సన్నాహాలు చేస్తోంది. దాన్ని మన దేశానికి వచ్చే బ్రహ్మపుత్ర నదిపై టిబెట్ ప్రాంతంలో నిర్మించబోతోంది. ఈ విషయంపై భారత్ ఇంకా స్పందించాల్సి ఉంది. గతంలో నిర్మించిన three gorges dam నిర్మాణం తర్వాత ఓ సంచలనమైనటువంటి విషయం తెరపైకొచ్చింది. ఆ అతిపెద్ద డ్యామ్ నిర్మాణం కారణంగా ఏకంగా భూమి గమనంలో విపరీతమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయంట. ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత యాంగ్జీ నదిలో పెద్ద మొత్తంలో నీరు నిల్వ ఉన్న కారణంగా భూ పరిభ్రమణ వేగం 0.06 మైక్రో సెకండ్లు తగ్గిపోయిందని అప్పట్లోనే శాస్త్రవేత్తలు లెక్కలు కట్టారు. అంతేకాకుండా సూర్యుడి నుంచి భూమి దూరం 2 సెంటీమీటర్ల మేర దూరం జరిగిందని కూడా వెల్లడించారు. దీని ప్రభావం రాను రాను ఇంకా పెరుగుతోందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూమిపై భారీ మొత్తంలో ఏమైనా మార్పులు జరిగినప్పుడు దాని ప్రభావం భూగమనంపై పడుతుందని సైంటిస్టులు అంటున్నారు. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా కూడా ఇదే విషయాన్ని నిర్ధారిస్తోంది. 2004లో హిందూ మహాసముద్రంలో భూకంపం సంభవించి సునామీ వచ్చినప్పుడు భూగమనంలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. దాని ప్రభావంతో రోజు నిడివి సుమారు 2.68 మైక్రో సెకండ్లు తగ్గిపోయింది. ఈ పరిణామాలన్నింటికీ three gorges dam నిర్మాణమే కారణమని తేలింది. నిజానికి three gorges dam ప్రపంచంలోనే అతి పెద్దదిగా రికార్డులోకి ఎక్కింది. యురేషియాలోనే ఇది అతి పెద్ద నది. 3 నదుల సంగమం ప్రాంతంలో చైనా దీన్ని నిర్మించింది. కేవలం దశాబ్ద కాలంలోనే దీని నిర్మాణం పూర్తి చేసింది. తక్కువ సమయంలో డ్యాం పూర్తి కావడంతో తమ వద్ద అత్యాధునిక సాంకేతిక ఇంజనీర్లు ఉన్నారని డ్రాగన్ గొప్పగా చెప్పుకుంది. 1994లో ప్రారంభించినటువంటి నిర్మాణాన్ని 2006 నాటికి పూర్తి చేసింది చైనా. డ్యాం కోసం 114 పట్టణాలు, 1680 గ్రామాల్ని చైనా ప్రభుత్వం ఖాళీ చేయించింది. లక్షల ఎకరాల్లో సాగు, తాగునీరుతో పాటు 3 న్యూక్లియర్ ప్లాంట్లు ఉత్పత్తి చేసే విద్యుత్ ఉత్పత్తి చేస్తోందని చెప్పింది. కానీ ప్రస్తుతం ఆ డ్యాం వల్ల మానవాళి మనుగడకే ప్రమాదకరంగా మారింది. ఇదిలా ఉంటే దానికి మించిన మరో డ్యాం నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది చైనా ప్రభుత్వం. అది భారత్, బంగ్లాదేశ్కు ముప్పుగా మారనుందని నిపుణులు అంటున్నారు. Three gorges dam కన్నా ఇది మరింత పెద్దదిగా ఉండటం వల్ల సమస్యలు తప్పవంటున్నారు శాస్త్రవేత్తలు. దీన్ని టిబెట్లో నిర్మించడం వల్ల భారత్, బంగ్లాలకు అపారమైనటువంటి నష్టం కలిగే అవకాశం ఉంటుంది. చైనా చేపడుతున్న భారీ హైడ్రో పవర్ ప్రాజెక్టు వల్ల భారత్, బంగ్లాదేశ్లోని లక్షలాది మందిని ప్రభావితం చేయనుంది.
చైనా ప్రభుత్వ వార్తా సంస్థ జిన్హువా ప్రకారం యార్లంగ్ సాంగ్పో అలియాస్ బ్రహ్మపుత్ర నదిపై టిబెట్లో భారీ జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మించేందుకు చైనా ఆమోదం తెలిపింది. టిబెట్లోని ఈ నదిని యార్లాంగ్ జాంగ్బో అని పిలుస్తారు. యార్లాంగ్ సాంగ్పో నదిపై నిర్మించే ఈ మెగా ప్రాజెక్టు ప్రపంచంలోనే అతి పెద్ద డ్యామ్గా పరిగణిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల పర్యావరణంపై ఎలాంటి ప్రభావం చూపబోదని చైనా అంటోంది. అయితే ప్రాజెక్టు ప్రతికూల పరిణామాల గురించి మానవ హక్కుల సంఘాలు, నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే గతంలో త్రీ గోర్జెస్ విషయంలోనూ చైనా ఇదే విధంగా సర్ది చెప్పుకుంది. కానీ ఇప్పుడు దాని పరిణామాలు ప్రపంచాన్నే కలవరపెడుతున్నాయి. ఇన్ని జరుగుతున్నా చైనా ఇప్పుడు బ్రహ్మపుత్ర నదిపై మరో డ్యాం నిర్మించబోతోంది. నిజానికి చైనా 14వ పంచవర్ష ప్రణాళిక ఆవిష్కరణ సందర్భంగా ఈ కొత్త మెగా ప్రాజెక్టు చర్చకొచ్చింది. అధ్యక్షుడు షీ జిన్పింగ్ 2021లో టిబెట్లో తన పర్యటన సందర్భంగా మెగా డ్యాం నిర్మాణాన్ని ప్రస్తావించారు. టిబెట్లోని బ్రహ్మపుత్ర నదిపై నిర్మించే ఆనకట్టతో ఏటా 300 బిలియన్ కిలోవాట్ అవర్స్ విద్యుత్ని ఉత్పత్తి చేయాలని చైనా లక్ష్యంగా పెట్టుకుంది. ఇది త్రీ గోర్జెస్ ఆనకట్ట సామర్థ్యం కంటే 3 రెట్లు ఎక్కువ. దీన్ని టిబెట్ పీఠభూమి తూర్పు అంచున నిర్మిస్తారు. పర్యావరణ పరిరక్షణ విషయంలో చైనా తగ్గించాలనుకున్న కార్బన్ లక్ష్యాలు ఈ డ్యాం నుంచి ఉత్పత్తి అయ్యే జల విద్యుత్తో సరిపెట్టుకోనుంది. ఇక ప్రపంచ వాతావరణ మార్పులను ఎదుర్కోవడంలో ఈ ప్రాజెక్టు కీలక పాత్ర పోషిస్తుందని చైనా చెబుతోంది. ఇది ఇంజనీరింగ్ సంబంధిత పరిశ్రమల్ని ప్రోత్సహిస్తుందని, టిబెట్లో ఉపాధిని సృష్టిస్తుందని ఆ కథనం చెబుతోంది. అయితే ఆనకట్ట నిర్మాణం ఎప్పుడు ప్రారంభిస్తారనే విషయంపై మాత్రం ఇంకా స్పష్టత ఇవ్వలేదు. నిర్మాణం జరిగే ఖచ్చితమైన స్థలాన్ని కూడా ఎక్కడా వెల్లడించలేదు. బ్రహ్మపుత్ర నది లేదా యార్లంగ్ సాంగ్పో నది దాదాపు 50 కిలోమీటర్ల విస్తీర్ణంలో సుమారు 2000 మీటర్ల ఎత్తు నుంచి పారుతుంది. ఈ వాలు జల విద్యుత్ ఉత్పత్తికి అద్భుతంగా సహాయపడుతుంది. అయితే ఇది ఇంజనీరింగ్ సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు అంటున్నారు. ఇప్పటి వరకైతే నిర్మాణ వ్యయం గురించి అధికారిక సమాచారం లేదు. కానీ హాంకాంగ్కు చెందిన సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ప్రకారం ఈ ప్రాజెక్టులో మొత్తం పెట్టుబడి 1 ట్రిలియన్ యువాన్, అంటే మన కరెన్సీ ప్రకారం 11.69 లక్షల కోట్ల రూపాయలు దాటే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ప్రాజెక్టు కారణంగా ఎంతమంది నిరాశ్రయులవుతారు, పర్యావరణ వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే విషయాలపై చైనా ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. బ్రహ్మపుత్ర టిబెట్లోని కైలాష్ పర్వతం సమీపంలోని యాంగ్సీ హిమానీ నదం నుంచి ఉద్భవిస్తుంది. అది సుమారు 3000 కిలోమీటర్ల వరకు ప్రయాణించి బంగ్లాదేశ్ నుంచి బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది. భారత్లో యార్లాంగ్ సాంగ్పో నదిని బ్రహ్మపుత్రగా పిలుస్తూ ఉంటారు. ఇది అస్సాం గుండా బంగ్లాదేశ్కు చేరుకుంటుంది. అక్కడ దీన్ని జమునా అని పిలుస్తారు. అనంతరం గంగా నదిలో కలుస్తుంది. బంగ్లాదేశ్లో 90% పైగా నీరు సరిహద్దు అవతల నుంచే వస్తుంది.
ఎండాకాలంలో బ్రహ్మపుత్ర నది మాత్రమే 70% నీటిని తెస్తుంది. దీన్ని బట్టి బ్రహ్మపుత్ర బంగ్లాదేశ్కు జీవనాడిగా చెప్పొచ్చు. ఈ ప్రాజెక్టు కోసం టిబెట్లోని యార్లాంగ్ సాంగ్పో నదీ ప్రవాహాన్ని మళ్లిస్తూ నామ్చా బార్వా పర్వత శ్రేణి చుట్టూ కనీసం 20 కిలోమీటర్ల పొడవున 4 సొరంగాలు తవ్వాల్సి వస్తుందని అంచనా. అది మీడియా రిపోర్ట్లు కూడా సూచిస్తున్నాయి. అందుకే ఈ ఆనకట్ట భారత్ బంగ్లాదేశ్లకు ఒక ఆందోళన పరిచేటువంటి ప్రాజెక్టుగా పరిగణిస్తున్నారు. మెకాంగ్ నదిపై ఇంతకుముందు చైనా ఆనకట్టలు నిర్మించింది. ఈ సందర్భంగా ఆనకట్ట దిగువన ఉన్నటువంటి ప్రాంతాల్ని అధ్యయనం చేయడం కూడా జరిగింది. త్రీ గోర్జెస్ ఆనకట్టలో నీటిని సేకరించి సకాలంలో విడుదల చేయకపోవడంతో ఆనకట్టల వద్దే సగానికి పైగా బురద ఆగిపోయింది. ఈ బురద దిగువకు ఎలా ప్రవహించాలనే దానిపై ఏర్పాట్లు. కాబట్టి రేపటి కాలంలో చైనా కొత్త డ్యాం నిర్మిస్తే భారత్ బంగ్లాదేశ్లో ఇలాగే జరుగుతుందనే ఒక భయం కూడా ఉంటుంది. భారత్ బంగ్లాదేశ్ దేశాల ఈశాన్య రాష్ట్రాలు ఇప్పటికే తీవ్రమైనటువంటి వరద ముప్పులను ఎదుర్కొంటున్నాయి. ఇప్పుడు తలెత్తే వాతావరణ మార్పుల కారణంగా కొండ చర్యలు, భూకంపాలు, వరదలు ఇలా ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అరుణాచల్ ప్రదేశ్లో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. తరచుగా భూకంపాలకు కూడా గురవుతూ ఉంటుంది. బ్రహ్మపుత్ర నదిపై ఆనకట్టల నిర్మాణం పర్యావరణ వ్యవస్థపై ఒత్తిడి తెచ్చి వినాశకరమైనటువంటి ఘటనలకు దారితీస్తుందని శాస్త్రవేత్తలు ఇప్పటికే వార్నింగ్ ఇస్తున్నారు. అయితే వీటిని డ్రాగన్ కంట్రీ పట్టించుకోవడం లేదు. పైగా చైనా, భారత్, బంగ్లాదేశ్లు సహకరించకుంటే ఈ ప్రాజెక్టు ద్వారా ప్రయోజనం పొందవచ్చని చైనాలోని సింఘువా యూనివర్సిటీ హైడ్రాలిక్ ఇంజనీరింగ్ విభాగానికి చెందినటువంటి సైంటిస్టులు అంటున్నారు. వారి అధ్యయనం ప్రకారం వరదల కోసం ఆనకట్టల్ని ఉపయోగించడం వల్ల భారతదేశంలో వరద ప్రభావిత ప్రాంతాలని 32.6%, బంగ్లాదేశ్లో 14.8% తగ్గించవచ్చని అంటున్నారు. అయితే ఈ విషయంపై భారత్ ఇంకా అధికారికంగా స్పందించలేదు.